ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉత్త గిన్నె చూపించి ఏం చెప్తున్నావు అనిత అనుకుంటున్నారా? ముందు బాగున్నారా లేదా అది చెప్పేసేయండి. నేనైతే కట్టె పొంగల్ అయితే చేస్తున్నా. తమిళనాడు స్టైల్ ఉంటుంది కదా అలా. ఇన్ని కాదులేండి చూపిస్తున్నా. అంటే నా దగ్గర పెసర్లు వచ్చి ఇవి ఉన్నాయి, పెసరు బ్యాడలు. ఇదిగోండి, ఇవి పొట్టు పెసర్లు. వీటితోనే ఇప్పుడైతే చేస్తున్నా. అందులోకి కావాల్సి బియ్యం ఎన్ని వేసుకుంటే అందులో ఒక సగం సగము ఇవి వేసుకుంటే కన్నా తినడానికి బాగా అనిపిస్తుంది అనమాట కొంచెం. అందుకని వేసుకుంటున్నా. కొన్ని జాస్తిగానే ఉండాలి. ఇవి కడుక్కొని వద్దాం రండి. ఇవి కడిగేసుకొని ఒక అరగంట అలా నానబెట్టుకోవాలి. వీలుంటే కన్నా ఒక గంట రెండు గంటలు కూడా నానబెట్టుకున్నా ఏం కాదు. కానీ నాకు అంత టైం లేదు కాబట్టి నేనైతే ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకుంటా. కడిగేసుకున్నాం ఫస్ట్ అయితే. ఇంకా అటు సైడ్ అయితే బియ్యం కూడా నానబెట్టాను. బియ్యం కడిగేసి బియ్యం కూడా నానబెట్టుకున్నాను. అవి ఇవి రెండు ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. వీలున్నంత వరకు ఒక గంట పైన నానబెడితే ఇంకా మంచిది. నాకు అంత టైం లేదు కాబట్టి నేనైతే ఒక అరగంట అయితే నానబెట్టేసుకుంటున్నాను. రెండు కడిగేసి ఒక అరగంట అయితే నానబెట్టేసుకుందాం. ఈ లోపల మనకు దీంట్లో కావాల్సినవి తరిగేసి పెట్టుకున్నాం. అందులోకి ఏమేం కావాలంటే ఇవే ఎర్రగడ్డ. నేను ఇట్టే చేస్తానండి, ఎవరికతో నాకు తెలియదు కానీ నేనైతే ఇవే చేస్తాను. ఇది తమిళనాడు వాళ్ళు చేస్తారు కదా ఆ స్టైల్లో కొంచెము అలానే ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో ఒక తమిళమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి చేస్తుంది అనమాట. అట్లా అమ్మాయి కాదు, పెద్ద ఆమె, ఆమె చేస్తుంది కాబట్టి అట్లా నాకు తెలుసు, అందుకని చేస్తున్నా. ఇవంతా జిగిరేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం ఫస్ట్. తిరగవాత కోసుకున్నట్టు కోసేసుకోవాలా ఎర్రగడ్డ అవి, పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నా ఫస్ట్, పెద్ద పెద్దవి. అల్లము రోట్లో దంచుకోకుండా కొంచెం ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే అక్కడక్కడ పంట కింద పడతా బాగా ఉంటాయన్నమాట. ఇట్లా చిన్నగా మిరియాలతో పాటు బాగా అనిపిస్తాయి. కోసేద్దాం మొత్తం. అలానే తిరగవాతకి కొంచెం
కరివేపాకు,
కరివేపాకు, పట్టుమిరపకాయలు. ఇందులోకి మెయిన్గా కావాల్సింది వచ్చి కట్ట పొంగల్ అంటే మిరియాలు అండ్ జీలకర్ర, ఇవి రెండు మిక్సింగ్ అనమాట. ఇప్పుడు వీటిల్లోనే వేస్తా, తిరగవాత వేసేటప్పుడు వేస్తా. ఇంకా
ఇంగువ,
ఇంగువ మెయిన్.
నాకైతే ఎక్కువ టైం లేదు కాబట్టి నేను ఒక పది నుంచి పదహైదు నిమిషాలు అయితే పెట్టుకున్నా. అంటే ఇవి పొట్లుతోనే చేస్తున్నా కాబట్టి నాకు పొట్లు పోవాల్సిన అంత అవసరం ఏమి లేదనమాట. ఇదిగోండి, బియ్యం ఎన్ని తీసుకుంటే దాంట్లో ఒక అర్ధ భాగం వరకు పెసులు తీసుకుంటే ఏ పెసుర్లైనా కానీ బాగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. నీళ్ళు సరిపడా నీళ్ళు వేసుకొని, ఎందుకంటే పొంగల్లో వచ్చి కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి. నాకు పొంగలి అంటే ముద్దగా ఉండాలి, అది పొంగలి. అన్నంలాగా చేసేదాన్ని పులగన్నం అంటాం కానీ పొంగలి అనలేం కదా. అట్లా మూత వేసేసి మా పొయ్యి చూడండి ఎలా అయిపోయిందో. మా అక్క మారుద్దామంటే వద్దు అంటుంది, మళ్ళీ మారుద్దాం మళ్ళీ మారుద్దాం అట్లా ఏంటి నల్లగా కాలిపోయినాయి కాస్త. అది వేయటం వల్ల కింద పొయ్యికి దెబ్బ ఉండదు అనమాట. గ్యాస్ ఆన్ చేసినా ఎంతక ఏ ఇట్లా నువ్వు
ఇప్పుడే ఆన్ చేశాను.
గ్యాస్ ఆన్ చేసావు, నేను కింద పొయ్యిది పుడుతున్నా పెరుంది. ఇవి ఇట్లా పెట్టుకోవడం మామూలుగా అయితే తిరగబాత పెట్టి అందులో వేస్తాను బియ్యము. కాకపోతే ఇప్పుడు ఎందుకు ఇలా అంటే ఇవి కొంచెం నానేది ఉందనమాట, ఎక్కువ నానలేదు.
ఉమ్.
అందుకనే ఫస్ట్ ఇలా చేసి ఆ తర్వాత పోపు అయితే వేద్దాము అని ఇలా చేస్తున్నా. ఇలా కూడా చేసుకోవచ్చు, ట్రై చేయండి ఒకసారి, సరేనా? ఇప్పుడు ఉడికినాక మళ్ళీ వద్దాం. పొంగలి ఇలా అయితే ఉడికిపోయిందండి, ఇంకొంచెం ఉడకాలి. ఇట్లా మెత్తగా ఉండాలి పొంగలి అంటే. నేను చేసే విధానం అయితే ఇదే, ఎవరో నాకు తెలియదు కానీ నేనైతే ఇట్లే. ఇది ఇట్లా బియ్యం నానబెట్టుకుంటే ఒకటేసారి తిరగవాత వేసి వేసేయచ్చు, కానీ నేను బియ్యం ఎక్కువసేపు నానబెట్టలే కాబట్టి నేను ఫస్ట్ అయితే ఇలా చేసుకున్నా. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనమైతే ఇందులోకి పోపు అయితే వేసేసుకుందాం. ఇక్కడ దీనికైతే గిన్నె పెట్టి పెట్టుకొని ఉన్నా. కొంచెం నూనె
ఇందులో కనపడలేండి.
కనపడకంటే ఏం కాదులే, కొంచెం నూనె అయితే వేసిన. తర్వాత అయితే వేసేసుకుంటున్నా పచ్చిమిరపకాయలు. నెయ్యితో కూడా పెట్టుకోవచ్చు అండి తిరగవాత, కానీ నాకు నెయ్యి పెద్దగా ఇష్టం ఉండదు దీంట్లో వచ్చి, అందుకనే వేయ వేయలేదు. కొంచెం దోరగా వేపుకుందాం ఫస్ట్ పచ్చిమిరపకాయలు, అట్లనే ఎండుమిరపకాయలు కూడా, అలానే అల్లం మూడు బాగా.
కరివేపాకు, తర్వాతకి కరివేపాకు. అండ్ లాస్ట్లో మెయిన్ పొంగల్ అంటేనే ఇవి మిరియాల పొడి, జీలకర్ర, మిరియాలు ఇవి కూడా వేసి బాగా వేపేసుకోవాలి. జీలకర్ర మిరియాలు ఉంటేనే పొంగలి అంటారు దాన్ని బాగా. తర్వాత వచ్చేసి ఇంగువ ఉందని బాగా వాడేస్తున్నాను అన్నిట్లో, కానీ ఇంగువ తింటే అరుగుదల బాగా ఉంటుంది.
మళ్ళీ తెచ్చుకుందాంలే, మళ్ళీ తెస్తాను మామూలుగా.
ఇంగువ కానీ సొంటి కానీ అరుగుదల బాగా ఉంటుంది. అంతా తర్వాత అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా తర్వాత అయితే వేసేసిన మిరియాల పొడి వేయటం వల్ల కొంచెం నల్లగా అనిపిస్తుంది కదా. ఇంక ఈ మిరియాల వాసన, మిరియాల పొడి వాసన మొత్తం పొంగలకు పట్టేస్తే ఇది మొత్తం నీళ్ళు అంతా సరిపోతాయి.
ఉడకని కాసేపు.
ఇది వాసన అంతా అందుకు పట్టాలి కదా. ఇలా అండి పొంగల్ అయితే నేనైతే ఇలా చేస్తాను. మా ఇంట్లో వచ్చేసినారనమాట అరవాళ్ళు ఇద్దరు, ఆ ఒక పక్క ఒకరు, ఒక పక్క ఒకరు అరుస్తూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు.
അതല്ല, നീ എന്തെങ്കിലും ഉണ്ടെങ്കിൽ എന്നോട് വിളിച്ച് എന്തെങ്കിലും പോട്ടെ.
దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా దమ్కు వదిలేద్దాం. పొంగలి ఇట్టయితే చేసినాము, ఇదే లాస్ట్ పొంగల్. ఈ పొంగల్లోకి కూర అనేది కూర ఏం చేయలేదు. ఏం కూరలు ఉన్నాయంటే పొంగల్ పెట్టి చూపిస్తాను అండి. ఫస్ట్ నాకు ఇట్లా ముద్దగా ఉండాలి పొంగల్ అంటే, అప్పుడే దాన్ని పొంగల్ అంటాను అనమాట నేనైతే. ఇందులోకి నేనైతే నిన్న చేసిన పప్పు ఉంది, ఈ పొంగల్లోకి పప్పు అయితే వేసేసుకుంటున్నా. అలానే ఇది పొంగలి పప్పు. నేనైతే ఇప్పుడు ఫ్రెష్గా చేసిన పొంగలి, నిన్న పప్పు, ఇవి రెండు కాంబినేషన్ అనమాట. తినేస్తున్నాం తీసుకొని వెళ్ళి. ఓకే అండి,
ఇదండి వీడియో. మన వీడియో అయితే ఇంతే. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్.